నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలంలోని కారువంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ సంతోష్ సందర్శించారు. విద్యార్థులకు గణితం సులభంగా అర్థమయ్యేలా బోధించాలని ఉపాధ్యాయులకు సూచించారు. మధ్యాహ్న భోజనం పథకాన్ని పరిశీలించి మెనూ ప్రకారం ఆహారం అందించాలంటూ కూడా ఆదేశించారు.
అయిపోయిందమ్మా. చేసేటప్పుడే జిఎస్టీ కలుపుకొని చేయండి.
ముందుకు రాలేదు సార్. హెచ్ఎం గారు ఇంకో మేస్త్రి.
దీన్ని ఏమన్నాడు? ఏ అన్నాడు. దీన్ని ఏమన్నాడు? ఓ అన్నాడు. దీన్ని ఏమన్నాడు? బి అన్నాడు. దీన్ని ఏమన్నాడు? సి అన్నాడు. దీన్ని ఏదో బీనో ఏదో అన్నాడు. సో ఇది 90 అయినప్పుడు ఇది 90 కదా, ఇప్పుడు ఇది 90 కదా, ఇది 90 కదా, ఈ రెండు కలిపితే ఎంత?
Equal to angle
90నే కదా. R plus X is equal to ఎంత? 9. ఇంకోటి ఏమొస్తుంది? ఇది are. Okay, తర్వాత ఇది ఓ అన్నాడు. ఈ మధ్యలో నుంచి ఎస్. ఓకే, ఇప్పుడు ప్రాబ్లం చూద్దాం. ఇలా
90 degrees మీద పెట్టుకో,
అదెంత నీకు? Why. POS POS ఎంత?
ఏదైనా ఇచ్చుకో, ఇష్టం ఇచ్చుకో.
నీ ఇష్టం వచ్చింది ఏదన్నా
స్మాలర్ యాంగిల్ ఎక్స్ యాంగిల్ are కలిసి ఎంత ఉంటుంది?
అంటున్నాడు. ఆర్ఓఎస్, యాంగిల్ ఆర్ఓఎస్ ఇది ఫస్ట్ ప్రాబ్లం రాసుకో. యాంగిల్ ఆర్ఓఎస్ ఇట్లా రాసుకో, is equal to half
Is equal half 1/2.
half 1/2 POS అంటున్నాడు.
Half అంటే 1/2 POS అది ప్రూవ్ చేయి.
అది ప్రూవ్ చేయమంటున్నాడు. సో ఇప్పుడు యాంగిల్ ఆర్ఓఎస్ని ఏదైనా ఎక్స్ అనుకో. ఆర్ఓఎస్ ఎక్కడ ఉంది?
యాంగిల్ షేప్ గుర్తుపెట్టి ఇది
అది ఎక్స్. ఓకే, క్యూఓఎస్ క్యూఓఎస్
దీన్ని ఏదైనా పెట్టుకో నేమ్.
QOS Y QOS B first. QOS ఎక్కడి నుంచి ఎక్కడ వరకు?
విలేజర్స్.
మీరు ఎవరన్నా
ఈ సంక్రాంతి దీంట్లో రాలేదు. మేమే ఆ పటేల్ మేము చేయమని చెప్పినాం.
ఇవ్వాలి కొత్త బిల్డింగ్ ఇక్కడ అంటే ఈ అట్లీస్ట్ ఈ కారకుండా అది మన ఇక్కడ ఏ క్లాస్ ఇది?
ఇక్కడ ఫిఫ్త్ క్లాస్.
ఓకే, పైన అంతా వస్తుంది కదా.
ఇది అంత.